హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ వన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. రైతు బజార్లో కూరగాయలు కొంటున్న ప్రమీల తనను ఎవరో తదేకంగా చూస్తున్నారనిపించింది. అటు ఇటు గమనించింది. ఆమె అనుమానం నిజమే. ఒక పద్దెనిమిదేళ్ల అబ్బాయి ఆమెని తినేసెట్టు చూస్తున్నాడు. అతను అలా చూస్తుంటే చాలా ఇబ్బందిగా అనిపించింది ఆమెకి. ఎందుకంటే ఆమె కొడుకు కూడా అదే వయసులో ఉంటాడు. అంతలోనే ఒక అనుమానం, ఈ కుర్రాడు తనని చూస్తున్నట్లుగానే తన కొడుకు మరో ఆంటీని ఇలాగే చూస్తాడా అని. అంతలోనే మరో అనుమానం, ఇంట్లో ఉన్నప్పుడు తను బయట విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది, కొంపతీసి తన కొడుకు కూడా వీడిలాగే అని ఆలోచిస్తూ ఉండగా, ఏంటే ఏదో ఆలోచిస్తున్నావు అంది ఆమె కూడా వచ్చిన ఫ్రెండ్ కవిత. ప్రమీల ఆమెకి ఆ కుర్రాణ్ణి కళ్ళతోనే చూపించి, వాడు నన్ను తినేసెట్టు చూస్తున్నాడే అంది. కవిత నవ్వి, అలా ఎవరో ఒకరు చూడటం సహజమే కదే అంది. అది కాదే, నాది వాడి అమ్మ వయసు, నన్ను చూస్తున్నట్లుగానే వాడి అమ్మను కూడా అలాగే చూస్తాడా అంది ప్రమీల. చూస్తే చూడొచ్చు, ఆ వయసు అలాంటిది అంటూ ముందుకు కదిలింది కవిత. ప్రమీల ఆమె పక్కనే నడుస్తూ, అది కాదే, మా రవిది కూడా అదే వయసు, వాడు కూడా నన్ను అంటూ ఆపేసింది. కవిత మళ్ళీ నవ్వి, వాడు మాత్రం స్పెషలా, నీ సంగతేమో గాని చాలాసార్లు నన్ను మాత్రం తినేసెట్టు చూడటం గమనించాను అంది కవిత. ప్రమీల ఆశ్చర్యంగా, అవునా, మరి నువ్వేమీ అనలేదా అంది. ఏమంటాను, ఆ వయసులో వాళ్ళకి అది సహజమే కదా, పైగా ఆ వయసు కుర్రాళ్ళు అలా చూస్తుంటే బావుంటుందే అంది కవిత కొంటెగా. ప్రమీల ఆమెను అపనమ్మకంగా చూసింది. నీకు బాగానే అనిపిస్తుందిలే, కాస్త ఆలోచించి చూడు అంది ప్రమీల. ఏదో ఆలోచిస్తూ వెనక్కి తిరిగి చూసింది. ఆ కుర్రాడు తన వెనకే ఫాలో అవుతున్నాడు. రెండడుగుల దూరంలోనే ఉన్నాడు. అతన్ని అంత దగ్గరగా చూడగానే గుండె జల్లుమంది. గబుక్కున తల తిప్పేసుకొని కూరగాయలు తీసుకొని కవితతో పాటు బయటికి వచ్చేసింది. కవిత ఇల్లు దగ్గరే కావడంతో ఆమె నడిచి వెళ్ళిపోయింది. ప్రమీల బస్టాప్ దగ్గరికి వచ్చి తన వెనక ఆ కుర్రాడు ఉన్నాడేమోనని చూస్తే కనబడలేదు. హమ్మయ్యా అనుకుంది. అక్కడ నిలబడ్డ కాసేపటికి బస్సు వచ్చింది. బాగా రష్గా ఉండటంతో కష్టపడి ఎక్కి లోపలికి వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత తన వెనక ఎవరో బాగా దగ్గరగా నిలబడినట్టు ఆనించాడు.
మళ్ళీ వాడేనా అనుకుంటూ కళ్ళ చివరల నుండి గమనించింది. వాడే. ఒక్కసారిగా ఒళ్ళంతా చల్లుమంది. అమ్మో, వీడేంటి ఇలా తగులుకున్నాడు అనుకుంది. అంతకుముందు చాలాసార్లు ఇలా కొందరు టచ్ చేశారు గాని ఈడు భయంతో టెన్షన్తో వాడి చేయి వణకడం తెలుస్తుంది. ఆమెకి నవ్వొచ్చి పోనీలే పాపం అనుకుంది. ఆమె ఏమీ అనకపోయేసరికి వాడికి కాస్త ధైర్యం వచ్చింది. మొదట ఏమీ అనిపించకపోయినా కాసేపటికి ఆమెకి కూడా హాయిగా అనిపించింది. ఆమె స్థితి వాడికి అర్థమైందో లేదో గాని వాడికి మాత్రం బాగా ధైర్యం వచ్చేసింది. ముందుకు జరిగి ఆమెకి ఆనుకొని నిలబడ్డాడు. అంతలో వాడు సందు చూసుకొని చేతిని ఆమె నడుం మీద నెమ్మదిగా చీరచాటు నుండి వేశాడు. ఈసారి ఆమెకి వణుకు మొదలైంది. ఎవరైనా చూస్తారేమోనని అటూ ఇటు చూసింది. ఎవరి బిజీలో వారున్నారు. వాణ్ణి చేయి తీయమని కసురుకుందామనుకుంది. కానీ మళ్ళీ పాపం అనిపించింది. మళ్ళీ చుట్టూ ఒకసారి చూసింది. విపరీతమైన రష్గా ఉండటంతో ఎవరి చూపు తమ పైన లేదు. కొద్దిసేపేగా ఎంజాయ్ చేద్దామనుకుంది. ఆమెకి ఒళ్ళంతా కంపనాలు పుడుతున్నాయి. బస్లో ఎవ్వరూ లేకపోతే ఎంత బాగుండు అనుకుంటూ ఉండగా అంతలో బస్ సడన్గా ఆగింది. చెకింగ్ స్క్వాడ్ లోపలికి ఎక్కారు. వాళ్ళని చూడగానే ఆ కుర్రాడు సందు చూసుకొని కిటికీ నుండి దూకి పారిపోయాడు. ఆమె శరీరం ఉసూర్మని నిట్టూర్చింది. తర్వాత తన బస్టాప్లో దిగి ఇంటికి నడుస్తూ ఉంటే దారిలో ఒక సినిమా థియేటర్ కనిపించింది. టైం చూసుకుంటే ఆరున్నరైంది. ఇంటికి వెళ్ళినా ఎవ్వరూ ఉండరని తెలుసు. మొగుడు వచ్చేసరికి పన్నెండు దాటుతుంది. కొడుకు పది దాటితే గాని ఇంటికి రాడు కాబట్టి సినిమాకి పోవడమే బెటర్ అనుకొని లోపలికి వెళ్ళింది. అప్పటికే సినిమా మొదలైందేమో, బయట ఎవరూ లేరు. టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్ళి చీకటిలో తడుముకుంటూ ఒక సీట్లో కూర్చుంది. ఎక్కువ మంది జనాలు లేరు. మొత్తం కలిపి ఒక ఇరవై మంది ఉంటారేమో. అంతలో లోపలికి ఒక కుర్రాడొచ్చాడు. డస్ట్ పడకుండానేమో ముక్కుకి కర్చీఫ్ కట్టుకున్నాడు. తన సీట్కి రెండు సీట్ల అవతల కూర్చున్నాడు. స్పష్టంగా కనిపించడం లేదు, కానీ ఆకారం చూడగానే బస్సులో కుర్రాడు గుర్తొచ్చాడు. ఆ కుర్రాడి వైపు చూసింది. అతను ఆమె వైపు తల తిప్పి చూశాడు. గబుక్కున తల తిప్పేసుకుంది. ఆ చీకట్లో అసలేం తెలియడం లేదు, ఆకారాలు కదలడం తప్పిస్తే. మళ్ళీ అతని వైపు చూసింది. అతను తన వైపే చూస్తున్నాడు. రెండు క్షణాలు చూసి మళ్ళీ తల తిప్పేసుకుంది. అతను నెమ్మదిగా తన సీట్లోంచి లేచి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఒక్కసారిగా ఆమె ఒళ్ళు చల్లుమంది. అతని వైపు చూడాలంటే అదోలా అనిపించింది. తల దించుకొని కూర్చుంది. కొన్ని క్షణాల తర్వాత అతను నెమ్మదిగా ఆమె మోకాలిపై చేయి వేశాడు. అతను అలా వేయగానే ఆమె కాళ్ళు సన్నగా వణకసాగాయి. అసంకల్పితంగా వాడి చేతిని విదిలించింది. వాడు కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయి మళ్ళీ నెమ్మదిగా తన చేతిని ఆమె మోకాలిపై వేశాడు.
ప్రమీల కదలకుండా అలాగే కూర్చుంది. వాడు కూడా ఏమి చేయకుండా తన చేతిని అలాగే ఉంచాడు. కొన్ని క్షణాల తర్వాత ఆమె అతని వైపు చూసింది. మొహానికి ఉన్న కర్చీఫ్ తీసేశాడు. మసక చీకటిలో కూడా అతన్ని గుర్తుపట్టింది. ఇందాక తన వెంటపడ్డ కుర్రాడే. బస్లో ఏమీ అనకపోయేసరికి వెంటపడి వచ్చినట్టున్నాడు. ఛ, బస్లో ఏమీ అనకపోవడం తప్పైపోయింది అనుకుంది. ఆమె తన ఆలోచనలో ఉండగానే వాడు ఆమె మోకాలిపై చిన్నగా నిమిరాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి వాడి వైపు కోపంగా చూసి చప్పున లేచి రెండు సీట్ల అవతల కూర్చుంది. ఏదో బిల్డప్ కోసం వాడి వైపు కోపంగా చూసి పక్కకి వెళ్ళిపోయిందే గాని వాడు వస్తే బాగుండు అని ఎదురు చూడసాగింది. ఇందాక బస్సులో వాడు నిమరడం గుర్తుకు వచ్చి సెగలు పుడుతున్నాయి ఆమెకి. వాడు మాత్రం కదలకుండా అలాగే కూర్చుండిపోయాడు. భయపడినట్టున్నాడు వెధవ అనుకుంటూ వాడి వైపు చూసింది. వాడు అలాగే తన వైపు చూస్తున్నాడు. మరింత వేడెక్కిపోతుంది ప్రమీలకు. ఒక్కసారి చుట్టూ చూసింది. దగ్గర్లో తమని గమనించడానికి ఎవ్వరూ లేరు. కాస్త ధైర్యం వచ్చి వాడి వైపు చూసి చిన్నగా నవ్వింది. వాడు చిన్నగా నవ్వి కొన్ని క్షణాల తర్వాత నెమ్మదిగా లేచి ఆమె పక్క సీట్లో కూర్చున్నాడు. ప్రమీల నెమ్మదిగా తన మోచేతిని వాడి మోచేతికి తాకించింది. వాడిలో సన్నటి వణుకు. అలా వణుకుతూనే తన చేతిని ఆమె మోకాలిపై వేశాడు. ఆమె వాడి వైపు కాస్త జరిగి వాడి చేతిపై తన చేతిని వేసి, నీ పేరేంటి అంది చిన్నగా. శ్రీను అన్నాడు. ఏం చేస్తున్నావు అని అడిగింది. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అన్నాడు వాడు. వాడి చేతి మీద నిమురుతూ, నీకంటే వయసులో పెద్దదాన్ని, ఇలా చేయడం తప్పు కాదా అంది. ఆమె నిమురుడికి వాడి నరాలు మెలితిరిగిపోతుండగా ఆంటీ అన్నాడు వణుకుతూ. ఇందాక బస్సులోనే తిడదామనుకున్నాను, కానీ అందరూ కలిసి నిన్ను కొట్టేస్తారేమోనని జాలిపడి ఊరుకున్నాను అంది. ఆమె అలా అనగానే వాడు నెమ్మదిగా తన చేతిని తీసేశాడు. మనసు హమ్మయ్య అనుకున్నా ఆమె శరీరం మాత్రం ఉసూరుమంది. కానీ వాడికి అంతకంటే చనువిస్తే ప్రమాదమని తెలుసు. ఇందాక బస్సులో ఇచ్చిన అలుసుకే వీడింతవరకు వచ్చాడు. ఇప్పుడు అవకాశం ఇస్తే ఇంకేమైనా ఉందా? అసలే చుట్టుపక్కల ఎవ్వరూ లేరు, పైగా చీకటి అని ఆమె అనుకుంటూ ఉండగానే మళ్ళీ వాడు ఆమె మోకాలిపై చేవేశాడు. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.